హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీస్ మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదండి. ఎండాకాలం వస్తుందంటేనే పచ్చళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయినట్లు. ఈ పచ్చడి పెట్టుకోవడం అనేది పెద్ద విషయమేమీ కాదండి. కానీ దీనిలో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కాగా వేస్తేనే టేస్ట్ కానీ సంవత్సరం మొత్తం నిల్వ కానీ ఉంటాయి. మరి మీకోసము అన్ని కొలతలతో మామిడికాయ ముక్క పచ్చడి చూద్దాము. ముందుగా మామిడికాయలు ఎలా ఎంచుకోవాలో చూద్దాము. మామిడికాయలు చెట్టు నుంచి కోసుకొచ్చుకునే వాళ్ళైతే 1-2 మామిడికాయలు చెట్టుకి పండిన తరువాత పచ్చడికి కోసుకొచ్చుకుంటారు. ఒకవేళ మార్కెట్లో కొనుక్కొచ్చుకునే వాళ్ళైతే కనుక లోపల టెంక్ అనేది గట్టిగా పట్టి ఉండాలి. అప్పుడైతేనే మనకు పచ్చడి నిల్వ అనేది ఉంటుంది. ఒకవేళ టెంక గనక గట్టిగా పట్టకపోతే అప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది, కానీ సంవత్సరం మొత్తం నిల్వ ఉండదు. అలా అని మరి పండిపోయిన కాయలు కూడా యూస్ చేయకూడదండి పచ్చడికి. చక్కగా దోరగా పాళాలో ఉన్న కాయలు మాత్రమే పచ్చడికి యూస్ చేస్తారు. ఈ నిల్వ పచ్చడికి వాడే రకాలు రసాలు, జలాలు, అలాగే తోతాపూరి అంటే కలెక్టర్ అంటాము, వాటిని కూడా యూస్ చేస్తారు పచ్చడి పెట్టుకోవడానికి. రసాలైతే పుల్లగా ఉంటుంది పచ్చడి, కానీ సంవత్సరం చివరికి వచ్చేసరికి పైన తొక్క అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అదే కలెక్టరు జలాలు అయితే ముక్క చివరి వరకు క్రిస్పీగా ఉంటుంది. మీకు ఏ కాయలు అవైలబిలిటీగా ఉంటే ఆ కాయలు పెట్టుకోండి. ఇలా పచ్చడికి తెచ్చుకున్న కాయల్ని 2 గంటల పాటు నీళ్ళల్లో నాననివ్వాలి. నానిన తరువాత శుభ్రంగా కడిగి తొడిమెని కట్ చేసి వేరొక గిన్నెలోకి పెట్టుకొని వాటిని శుభ్రంగా తుడుచుకోవాలి. పల్లెటూర్లలో పచ్చడి పెట్టడం అంటే ఇంటిల్ల పాదికి చాలినంత పని. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ఈ పచ్చళ్ళలో వెల్లుల్లి చాలా టేస్ట్నిస్తుంది. వెల్లుల్లిని ఇలా సపరేట్గా ఒలుచుకొని పక్కన ఉంచుకోవాలి. పల్లెటూర్లలో అయితే ఇలా మామిడికాయలు కట్ చేయడానికి సపరేట్ కత్తిపీట దొరుకుతుంది. సిటీలో అయితే మనకు మార్కెట్లోనే కట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కట్ చేపించుకోవచ్చు. మగవాళ్ళు ఇలా ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసి ఇస్తూ ఉంటారు.
ఇక్కడ మా నాన్నగారు చేస్తున్నారు. ఆడవాళ్ళు కట్ చేసిన ముక్కలను గ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ముక్కలకున్న డస్ట్ తీసేసి అలాగే శుభ్రంగా తుడిచి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటారు. కొద్దిగా పండినవి కానీ లేదంటే చితికిన ముక్కలను కానీ వేరొక గిన్నెలోకి సపరేట్ చేసుకుంటారు. వీటిని తొక్కు పచ్చడికి యూస్ చేస్తారు. గట్టిగా ఉన్న ముక్కలను మాత్రమే ముక్క పచ్చడికి యూస్ చేస్తారు. ఎందుకంటే సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి కదా. ఇక్కడ మనము 2 మానికలు ముక్క పచ్చడికైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఒక మానిక అలాగే రెండవ మానిక కూడా కొలిసి తీసుకుంటున్నాం చూడండి. ఇలా 2 మానికలు ఒక గిన్నెలోకి తీసుకున్న తరువాత వేరొక గిన్నెలో ఒక అర కేజీ నూనె పోసుకొని ఈ ముక్కలన్నింటినీ నూనెలోకి వేసుకోవాలి. ఇలా నూనెతో ముక్కల్ని కోట్ చేయడం వల్ల ముక్క అనేది బిరిసెక్కుతుంది. ఇలా నూనెతో కోట్ చేసిన ముక్కలను వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల వేయించిన మెంతులు, 150 గ్రాముల ఆవాలు ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. దానిని మనం యాడ్ చేసుకోవాలి. మెంతుపిండి ఎక్కువ వేశారు అంటే చేదొస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాం కదా, ఇది ఒక 3 గిద్దలు యాడ్ చేసుకున్నాము. అదే కారం లేని కాయలైతే ఒక సాలిడ్ వరకు కారంని యాడ్ చేసుకోవచ్చు. 150 గ్రాముల వెల్లుల్లిపాయల్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక 100 గ్రాముల వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు కూడా తీసేసి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు పచ్చడిలో ఊరిన తరువాత చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుందాము. మానికకు 3 గిద్దల చొప్పున 2 మానికలకు 6 గిద్దల ఉప్పు యాడ్ చేసుకోవాలి. వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ మిక్స్ మొత్తాన్ని జాడీలోకి తీసుకోవాలి. ఈ టైంలో దీనిలో ఎటువంటి ఆయిల్ని యాడ్ చేయకూడదు. ఒకవేళ ఆయిల్ కనుక యాడ్ చేసినట్లయితే ఉప్పు అనేది కరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఇలా మిక్స్ చేసుకున్న దానిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 3 రోజుల పాటు రోజుకు ఒకసారి కదుపుతూ ఉండాలి. 3 రోజుల తరువాత ఉప్పు పూర్తిగా కరిగిన తరువాత ఇంకొక హాఫ్ కేజీ నూనెని యాడ్ చేసుకోవాలి. ఈ జాడీ పైన ఒక క్లాత్ వేసి తడి తగలకుండా పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సంవత్సరం మొత్తం నిల్వ ఉండే అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అల్లం పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదండి? పొద్దున లెగిస్తే ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అలాగే అన్నంలోకి ఎన్ని విధాలుగా తిన్నా ఇంకా తినాలి అనిపించే అల్లం పచ్చడి కదా. మరి దీన్ని ఎలా చేసుకోకుండా ఉంటాము? సంవత్సరంలో ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం మొత్తము దీనిని యూస్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక 250 గ్రాములు అంటే పావు కేజీ అల్లం తీసుకొని పైన లేయర్ మొత్తము పీల్ చేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక పొడి క్లాత్లో వేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడిచిన వాటిని పక్కన ఉంచుకుందాము. 250 గ్రాముల అల్లానికి ఒక అర కేజీ చింతపండు తీసుకోవాలి. చింతపండును కూడా ఇక్కడ చూపిస్తున్నట్లు ఇత్తులు చిక్కాలు ఏమీ లేకుండా శుభ్రం చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 50 గ్రాముల మెంతులు తీసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 1 లీటరు నీళ్లను బాగా మరిగించి తీసుకోవాలి. ఈ లీటరు నీళ్ళల్లో ఒక అర లీటరు నీళ్లను మనము శుభ్రం చేసుకున్నాం కదండి చింతపండు, దానిలోకి వేసుకొని పావు గంట సేపు ఈ నీళ్లతోటి నాననివ్వాలి చింతపండుని. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనం మిక్సీ వేసుకున్నప్పుడు మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ అల్లం పచ్చడికి మిరపకాయలు ఇంపార్టెంట్. ఈ మిరపకాయలను 250 గ్రామ్స్ అల్లం తీసుకున్నాం కాబట్టి 125 గ్రామ్స్ అంటే అల్లంలో సగము మిరపకాయలని తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం ఉన్న కాయలు తీసుకుంటారా లేని కాయలు తీసుకుంటారా అనేది మీ చాయిస్. నేనైతే అవి సగం ఇవి సగం తీసుకున్నాను. ఇలా తీసుకున్న మిరపకాయలను తొడాలు తీసి శుభ్రం చేసుకోవాలి. ఇలా తొడిమలు తీసుకున్న మిరపకాయలను ఒక బాణలు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మిరపకాయలను వేసి వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు అదే బాణల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తుడిచి పక్కన పెట్టుకున్నాం కదండి అల్లం ముక్కలు, వాటిని వేసి తడిపోయే వరకు వేయించుకోవాలి.
తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న మెంతులు ఉన్నాయి కదండి, వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక 50 గ్రాములు ధనియాలు కూడా తీసుకొని వాటిని కూడా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి సరిపడా గిన్నెని తీసుకోవాలి. దీనిలో ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మెంతి పిండిని, దానిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 200 గ్రాముల వెల్లుల్లిపాయలను ఇలా రెబ్బలుగా విడదీసుకొని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకొని మనము పచ్చడి కలుపుకునే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదండి, దానిలోకి ఒక అర కేజీ ఉప్పును యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయల్లో ఉప్పు యాడ్ చేసి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు మిరపకాయలు అనేవి మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఒకవేళ మీకు గనక మిరపకాయలు ఉప్పు మెత్తగా అవ్వలేదనుకోండి, మనం కాచి చల్లార్చుకున్న నీళ్లున్నాయి కదండి, అవి కొంచెం యాడ్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి చల్లార్చుకున్న ధనియాలను కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, మనము నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి చింతపండుని, దానిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నీళ్లు సరిపోలేదు అంటే మనం కాచి చల్లార్చుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళైతే పోసుకోకండి, ఎందుకంటే పచ్చడి పల్చనైపోతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన ఉంచుకున్న అల్లం ముక్కలను కూడా మెత్తగా పేస్ట్ పట్టుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా బెల్లము, అల్లం పచ్చడిలోకి అర కేజీ చింతపండుకు అర కేజీ బెల్లము యాక్చువల్గా అయితే లెక్క. మా ఇంట్లో బెల్లము ఎక్కువగా తింటారు, అందుకని నేను ఇక్కడ కేజీ బెల్లం యాడ్ చేసుకుంటున్నాము. మామూలుగా అయితే అర కేజీ బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లంని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, లేదంటే మిక్సీ పడదు కదా. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బెల్లాన్ని మిక్సీ పట్టుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తము గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. మీ కన్వీనియంట్ ప్రకారం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ చేసుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం ఇంగ్రీడియంట్స్ని పైకి కిందకు కలుపుతూ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిని ఒక జాడీలో పెట్టుకొని సంవత్సరం మొత్తం యూస్ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తిరగమాత వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ అల్లం పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన తర్వాత నిల్వ పచ్చడి మామిడికాయ తొక్కు పచ్చడి. ఇది కూడా వన్ టైం ప్రాసెస్. ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉండి సంవత్సరం మొత్తం యూస్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ తొక్కు పచ్చడి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరి తొక్కు పచ్చడి రెసిపీలోకి వెళ్ళిపోదామా? మనం ముక్క పచ్చడిలో చూసాం కదండి, ఎలాంటి కాయలు తెచ్చుకోవాలో, ఎలా గ్రేట్ చేసుకోవాలో, ఎలా కట్ చేసుకోవాలో అన్నీ. కట్ చేసుకున్న ముక్కలను కొంచెం మెత్త ముక్కలు, కట్ అయిన ముక్కల్ని సపరేట్గా, అలాగే గట్టి ముక్కలను సపరేట్గా గ్రేట్ చేసుకోవాలి శుభ్రంగా తుడిచి. ఇప్పుడు తొక్కు పచ్చడికి మనకు కొంచెం మెత్తబడిన ముక్కలు కానీ లేదంటే మధ్యకు కట్ అయిన ముక్కలు కానీ మనకు యూజ్ అవుతాయి. అలాగే టెంక లేని ముక్కలు కూడా యూజ్ అవుతాయి. ఇవి మనకు ముక్క పచ్చడికి పనికిరావు. ఏవైతే ముక్క పచ్చడికి పనికిరావో అవి తొక్కుడు పచ్చడికి యూజ్ చేసుకోవచ్చు. ఈ తొక్కు పచ్చడికి మరీ మెత్తగా తొక్కుకోకూడదు, కొంచెం ముక్క ముక్కగానే ఉండేటట్లు తొక్కుకోవాలి. సిటీలో రోళ్ళు రోకళ్ళు ఉండవు కదండి, అలాంటప్పుడు మనము మిక్సీలో కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. రోట్లో అయితే కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ తొక్కుకోవాలి. మానిక్కి 100 గ్రాములు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి వేసుకోవాలి. అలాగే మానేడు ముక్కలకు 3 గిద్దల చొప్పున ఉప్పును కూడా వేసుకొని ఇలా దంచుకోవాలి. వీటితో పాటు ఒక 4 టేబుల్ స్పూన్ల పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా దీనిలో మిక్స్ అయ్యేటట్లు ఒకసారి దంచుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తరువాత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఉన్న కాయలైతే మానికకు గిద్దన్నర కారం సరిపోతుంది. అదే కారం లేనివైతే అరసడు వరకు యాడ్ చేసుకోవచ్చు.
కారంని కూడా మొత్తంలో మిక్స్ చేసుకొని ఇంతకుముందు తొక్కుకొని పెట్టుకుంటాం కదండి, ఆ తొక్కు మొత్తాన్ని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు, అంటే వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు అన్నీ మిక్స్ అయ్యేటట్లు తొక్కుకోవాలి. ఇప్పుడు మెంతుపిండి, ఆవపిండి యాడ్ చేసుకుందాము. మానికకు ముప్పావు గిద్ద మెంతుపిండి, అలాగే ముప్పావు గిద్ద ఆవపిండి చొప్పున యాడ్ చేసుకోవాలి. తూకమైతే గనక 3 మానికలకు 200 గ్రాముల మెంతులు, 200 గ్రాముల ఆవాలు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. మెంతులను మాత్రం వేయించి పౌడర్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇలా చిన్న చిన్నగా తొక్కుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా తొక్కుకున్న దానిని వేరొక బేషన్లోకి తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనకు ఎక్కడా కూడా తడి అనేది తగలకూడదు. ఒకవేళ తడి తగిలినట్లయితే మనకు సంవత్సరం అనేది నిల్వ ఉండదు, బూజొచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇలా బేషన్లోకి తీసుకున్న తొక్కు పచ్చడిలో ఒక అర కేజీ వరకు నూనెను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు ఎక్కువ గుజ్జు కావాలనుకుంటే ఇంకొంచెము ఆవపిండి అలాగే మెంతుపిండిని యాడ్ చేసుకోండి. దీని మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక జాడీలోకి కానీ లేదంటే ఇలా బకెట్లోకి కానీ తీసుకొని మూత పెట్టి సంవత్సరం మొత్తము నిల్వ ఉంచుకోవచ్చు. మనం సంవత్సరంలో ఎప్పుడు తిన్నా ఫస్ట్ రోజు తిన్న టేస్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe to our channel.